హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma చెప్పిన మాట. ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. అన్నీ ఇంట్లో ఉన్న పదార్థాలతోటే హెల్తీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగానే మీరే చూడవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదండి, కప్పున్నర బెల్లాన్ని వేసుకోండి. స్వీట్ ఎక్కువ అవసరం లేదనుకుంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. హాఫ్ కప్పు వాటర్ వేసుకుని ఈ వాటర్లో బెల్లం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి పాకం ఏం రానవసరం లేదండి, వాటర్లో బెల్లం కరిగిపోతే సరిపోతుంది. మీరు ఈ ప్లేస్లో పంచదారనైనా తీసుకోవచ్చు. నేనైతే బెల్లంతో తయారు చేస్తున్నాను. ఇప్పుడు వాటర్లో బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద గిన్నె పెట్టుకుని మనం కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదండి, హాఫ్ కప్పు నెయ్యిని తీసుకోవాలి. ఇది హోమ్ మేడ్గా తయారు చేసిన నెయ్యి అండి. మనం తయారు చేసుకున్న నెయ్యి అయితే ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఏదైనా స్వీట్ రెసిపీస్ చేసుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ నెయ్యి బాగా వేడైన తర్వాత మనం తీసుకున్న కప్పు గోధుమ పిండిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలో ఈ గోధుమ పిండి అంతా బాగా వేగిపోవాలండి. మనకి వేగినప్పుడు తెలుస్తుంది, కొంచెం స్మెల్ వస్తుంది కమ్మగానే, కలర్ కూడా మారుతుంది. బాగా వేపేసుకోవాలి గోధుమ పిండిని. మనం ఎక్స్ట్రా నెయ్యి ఏం వాడవసరం లేదండి, మనం వేసిన నెయ్యి అనేది సరిపోతుంది. చూడండి, కొద్దిగా కలర్ అనేది మారుతుంది. ఎంత బాగా వేపుకుంటే మనకి స్వీట్ అనేది అంత టేస్టీగా బాగుంటుందండి, పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం కరిగించుకున్నాం కదా, ఆ పాకాన్ని ఇందులో వడకెట్టుకుని తీసుకోవాలి. బెల్లంలో ఏమైనా రాళ్ళు రప్పలు ఏమన్నా ఉంటే ఈ విధంగా వడకెట్టుకుంటే మనకి బెల్లం తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఈ పాకాన్ని వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది.
మనకి తొందరగానే దగ్గరగా అయిపోతుందండి. చూడండి, అప్పుడే దగ్గర పడిపోయింది. దీన్ని అలా కలుపుతూ ఉన్నారంటే మనకి ఒక 3 మినిట్స్లోనే దగ్గర పడిపోతుంది. మనకి పాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి. మనకి నెయ్యి అంతా కూడా పైకి తేలే వరకు మనం కుక్ చేసుకోవాలి స్వీట్ని. ఇప్పుడు లాస్ట్గా ఇందులో యాలకుల పొడి కూడా వేసుకొని ఇంకొక 1 మినిట్ బాగా వేపుకుంటే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా క్విక్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా తయారు చేసుకోవచ్చండి. గోధుమ పిండి బెల్లంతో మనం స్వీట్ తయారు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా స్వీట్ అనేది ఏ విధంగా తయారు చేసుకోవచ్చో మీరు కూడా తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, సాఫ్ట్గా.